హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. నాకు వాట్సాప్లో ఒక బ్రదర్ అయితే ఎప్పుడు కామెంట్ చేస్తూ ఉన్నారండి. అంటే మొన్న ఒక వీడియో చేశాను కదా, అప్పటి నుంచి అంటే తాటి పండ్లు అయితే ఏదైతే ఉంటాయో అవి తింటే మనలో ఏదైతే కొన్ని ఉంటాయో అవి మంచిగా అవుతాయి అనేసి. సో తాటి ఏదైతే ఉంటాయో అవి కాల్చుకొని మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొంచెం తింటే మన ఆరోగ్యానికి మంచిది. ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా వెళ్ళిపోతాయి. దాని తర్వాత వచ్చేది అంటే తాటి ఏదైతే పండ్లు ఉంటాయో ఆ పండ్లు పండిన తర్వాత లోపల ఒక పెక్క అనేది ఉంటుంది, దాన్ని ఏమంటారు మనకు సరిగా తెలియదు కానీ, సో అందులో ఒక పలగొడితే ఒక తీయటి స్వీట్ లెక్క వస్తుంది. అది తింటే దానివల్ల అయితే కంపల్సరీగా ఏదైతే మీరు చెప్తున్నారో దానివల్ల అయితే వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఏదైతే ఈ పండ్లు ఎక్కువగా తిన్నా కూడా కొంచెం ఇబ్బందికరమైన అంశాలు అయితే ఉంటాయి, ఎక్కువగా తినొద్దు. ఎప్పుడో ఇప్పుడు ఇప్పుడు సీజన్ కాబట్టి సో రాలిపోయిన పండ్లు మంచి ఫ్రెష్ ఏదైనా ఉంటే దాన్ని కాల్చుకొని తినాలన్నమాట. కాల్చుకొని తింటే కొంచెం మనలో ఏదైతే కొన్ని మిస్ అయినాయి కొన్ని ఏదైతే ఉంటాయో అవి అయితే కంపల్సరీగా వస్తాయి. ఓకేనా? దాని తర్వాత ఏదైతే ఉంటాయో సో అది లోపల నుంచి ఒక చిన్న పీచు పదార్థం లెక్క ఉంటుందండి. అది మంచిగా స్వీట్నెస్ కూడా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. సో అది పలగొట్టి దాన్ని మనం తిన్నట్లయితే సో ఖచ్చితంగా మనకు ఏదైతే మీరు అడుగుతున్నారో దాని గురించి అయితే అదైతే వస్తుంది. ఓకేనా? సో ఇదైతే మన ఏ ఈ ఎండాకాలంలో ఎండాకాలంలో మొత్తం పని చేసి కానీ లేదా మనుషులు కూర్చొని ఉన్నా కూడా ఏదైతే శరీరంలో కొన్ని కొన్ని ఉంటాయో అన్నన్నీ చెమట రూపంలో బయటికి వెళ్ళిపోతాయి కదా. సో అటువంటి సమయంలో సో దాన్ని కొంచెం రికవరీ చేయడానికి తాటి పండ్లు ఏదైతే గుజ్జు ఉంటుందో పండు, సో కాల్చుకొని తింటే దానికి రికవరీ చేస్తారనేది మన పెద్దలు మన పూర్వీకులు నమ్ముతారండి. సో అందుకనే నా దాని గురించి అయితే చెప్పడం జరిగింది. సో లోపల ఇంకొక కాయ అనేది ఉంటుంది, దాన్ని పలగొట్టి మనం కనుక ఆ కాయలో ఇంకా మా లోపల నేను ముందు చెప్పాను కదా, అది సీసిన తీయగా ఉంటుందండి, తెల్లగా. సో అది కనుక మనం తిన్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. సో అది అది మీకు కూడా నేను చూపిస్తాను. సో ఇప్పుడు చెప్తున్నాను కదా, కొన్ని రోజుల తర్వాత అది కూడా మీకైతే చూపిస్తాను అన్నమాట. సో ఓకేనా? సో ఇంకా మన ఇంట్లో ఏదన్నా మంచిగా ఉపయోగపడే ఏదైనా ఉంటే చెప్పండి అనేసి చెప్తున్నారు. సో ఇలాగా ఒక బ్రదర్ కామెంట్ చేశారండి. మన ఇంట్లోనే చాలా ఉన్నాయండి. ధనియాల పొడి మీకు తెలుసా? ధనియాల పొడి ఏదైతే మన కూరల్లో వేసుకుంటారో ధనియాల పొడి రోజు ఆవు పాలలో ఒక చెంచాడు కలుపుకొని తిన్నట్లయితే, ఉదయం తాగినట్లయితే, అది తాగిన తర్వాత ఇందులో మన వీడియోలో కొన్ని విషయాలు చెప్పకూడదండి యూట్యూబ్కి వ్యతిరేకంగా, మనకు నా ఛానల్కే వ్యతిరేకం చేస్తుంది అది. ఓకే, సో ఏదైతే తీయగా ఉంటుందో ఒక్కసారే చెప్తానన్నమాట, తేనె. సో అది దాన్ని అయితే మనం నాకొచ్చు. సో ఓకే, అలా చేసినట్లయితే మన ఇంట్లోనే బ్రహ్మాండంగా ఏదైతే అనుకుంటున్నారో సో అది అవుతుంది అన్నమాట. సో నేను ఇలా ఎందుకు సిగ్గుపడుకుంటూ చెప్తున్నానంటే సిగ్గో లజ్జో కాదండి, జనాలు వస్తున్నారు ఈయన మొబైల్ పట్టుకుని ఇలా ఏం చెప్తున్నాడు అనేసి అనుకుంటారు. అది చాలాసార్లు చెప్పానండి. ఓకేనా? సో ఇదండి. సో ఏదన్నా ఆ సందేహాలు ఉంటే నా నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి మాత్రం పంపించండి. అంతకుముందు ఒక బ్రదర్ అయితే నాకు ఫోన్ చేశారండి. అది ఫోన్ ఎవరికో వెళ్ళిపోద్ది, మీరు ఏదైతే సమాధానం చెప్తారో దానికైతే అది రెస్పాండ్ కారు. సో ఓకేనా? సో కాకపోతే ఇది ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే, వాట్సాప్ నెంబర్ మాత్రమే పనిచేస్తుంది. కాల్కి ఎవరికో పోతే నాకు సంబంధం లేదు. ఓకేనా? సో ఓకే, సో బాయ్ నండి.